Hello guys, welcome to my channel Pratyusha's world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ చక్కగా స్నానం చేసేసి పూజ చేసేసుకొని మన బ్రేక్ఫాస్ట్ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే నేను నార్మల్ దోశలు అయితే వేస్తున్నానండి. లైక్ అందరిలాగే మినప్పప్పు, బియ్యం అండ్ మెంతులు, కొంచెం సాల్ట్ ఇవన్నీ కూడా నేను నైటే నానపెట్టేశాను. అండ్ మార్నింగ్ అయితే చక్కగా మిక్స్ చేసేసుకొని ఈరోజు దానికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను గైస్. చాలా ఈజీ అండ్ టేస్టీ చట్నీ కదా మనకి. సో ఫస్ట్ అయితే కోకోనట్ పీసెస్ తీసుకున్నాను, కొబ్బరి ముక్కలు తీసుకున్నాను అండ్ కొంచెం పుదీనా అయితే యాడ్ చేయండి. ట్రస్ట్ మీ, ఆ ఫ్లేవర్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. బట్ మినిమల్గా అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది డామినేట్ చేసేస్తుంది. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని ఒక చిన్న కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర వేసుకోండి అండ్ కారం తగ్గట్టుగా మీరు చిల్లీస్ని యూజ్ చేసుకోండి. అలానే మంచి ఫ్లేవర్ కోసం గార్లిక్ వెల్లుల్లిపాయని కూడా వేసుకోండి. అండ్ ఫైనల్గా తగినంత సాల్ట్ వేసుకుని చక్కగా మిక్సీ పట్టుకుంటే పర్ఫెక్ట్గా కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. అండ్ మనకి దోశ కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది కదా గైస్. మీకు ఇష్టమైతే మీరు ఇంట్లో తాలింపు కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను దోశలు అయితే పోసేసుకుంటున్నాను గైస్. అండ్ దోశలు వేసుకుంటూ సరదాగా మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. నాకైతే మార్నింగ్ లేవగానే కొంచెం చక్కగా స్నానం చేసేసి పూజ అనేది చేసేసుకున్నామనుకోండి, నాకు ఎందుకో చాలా పాజిటివ్ అనిపిస్తుంది. ఒక న్యూ కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది మనలో జనరేట్ అవుతుంది. అండ్ అది కాకుండా మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా బాగుంటుంది అని నా ఫీలింగ్ గైస్. ఎందుకంటే మనకి జనరల్గా సడన్గా గెస్ట్స్ అనేవాళ్ళు వచ్చారనుకోండి, మనం కొంచెం స్నానం అది చేయకుండా ఉంటే మనకి ఎందుకో కొంచెం లో కైండ్ ఆఫ్ ఫీలింగ్ ఉంటుంది. బట్ వన్స్ మనం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఇంకెన్ని పనులు చేసుకున్నా కూడా ఆ చేసే మా పనిని అయితే మనం పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేయొచ్చు అనేది నా ఫీలింగ్. మరి మీరి ఫీలింగ్ ఏంటి అనేది నాకు కమెంట్స్లో అయితే షేర్ చేయండి. అండ్ టీ కూడా పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈరోజు వెదర్ అయితే చాలా రెయినీగా ఉంది. సో నాకు ఏదైనా స్పెషల్ ఐటెం అయితే చేసుకోవాలనిపిస్తుంది. So healthy, tasty and very delicious item coconut rice అయితే చేస్తున్నాను గైస్. కొబ్బరి అన్నం చేస్తున్నాను. సో దానికోసం కోకోనట్ మిల్క్ అనేది చేస్తున్నానండి. నేనైతే ఎక్కువ కంప్లీట్గా వాటర్ ఎక్కువ వేసేసి నీళ్ళలాగా అయితే నాకు నచ్చదు. పాలు అనేది ఎంత చిక్కగా ఉంటే మనకి రైస్ అంత కమ్మగా ఉంటుంది. నేను 2 కోకోనట్స్ వరకు తీసుకున్నానండి. కొబ్బరి ముక్కలు ఎక్కువ తీసుకుంటే మనకి పాలు చిక్కగా వస్తాయి. అండ్ ఈ వెజిటేబుల్స్ కూడా చాప్ చేసేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్, క్యారెట్స్, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఇంకా పుదీనా. అలానే ఒక గంట ముందు నానబెట్టిన నార్మల్ రైస్, మీల్ మేకర్, కొబ్బరి పాలు, అలానే బఠానీ.
బఠానీ అనేది నేను మార్నింగ్ లేవగానే నానబెట్టుకున్నానండి. ఇది అంటే ఒక 3 అవర్స్ వరకు నానింది. మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వన్స్ కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకి వితిన్ 20 మినిట్స్లో ఈ కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఆయిల్లో క్యారెట్స్, ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కొంచెం పసుపు, నెక్స్ట్ బఠానీ ఉంది కదా, బఠానీ ఇవన్నీ వేసుకుని చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ సాట్ చేయండి. ఆ తర్వాత మీల్ మేకర్ని కూడా స్క్వీజ్ చేసేసుకుని అందులో వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఆ ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వనివ్వండి. సో that మనకి అందులో నుంచి ఒక మంచి అరోమా అనేది మనకి వస్తుందన్నమాట. నేనైతే 1:2 రేషియో తీసుకుంటానండి. ఈరోజు నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 6 గ్లాసెస్ ఆఫ్ కోకోనట్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నార్మల్ వాటర్ అయితే యాడ్ చేయట్లేదు గైస్. ఇది వన్స్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత మీరు రైస్ వేసేసి కుక్కర్ విజిల్ ఒకసారి సాల్ట్ కూడా చూసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక విజిల్ వచ్చేగాని కట్టేశారనుకోండి, పర్ఫెక్ట్గా మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. ట్రస్ట్ మీ గైస్, చాలా హెల్దీ రెసిపీ. ఇలా వేడివేడిగా తింటే కనుక ఎక్సలెంట్గా ఉండే రెసిపీ ఇది. చక్కగా ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకుంటే గనక ఎలాంటి వాళ్ళైనా సరే, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే recipe. One of my favourite recipe guys. So మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈరోజు మా డాడీ అయితే నాకు కరివేపాకు పంపించారు. సో అదంతా కూడా క్లీన్ చేసేసుకొని మొత్తం ఆరిపోయింది. మీరు గమనించినట్లయితే అసలు ఎటువంటి విధమైన మాయిశ్చర్ అనేది దానికి లేదు. అంత పర్ఫెక్ట్గా ఆరబెట్టిన తర్వాత మనం ఇలా కంటైనర్లోకి తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులైతే నిలవ ఉంటుంది. అండ్ ఈరోజు చెప్పాను కదా క్లైమేట్ బాగుందని, సో ఇలా మరమరాలు చాట్ అయితే చేసుకుంటున్నామండి. సో ఏమీ లేదండి, జస్ట్ కొన్ని వేరుశెనగ గుళ్ళు, ఇంట్లో కొంచెం ఉల్లిపాయలు, లైట్గా పచ్చిమిరపకాయలు, టొమాటోస్, మరమరాలు, లాస్ట్గా నిమ్మరసం. సో అదే అండి మన వ్లాగ్స్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching my video guys. Bye.